అక్క, ఎప్పుడొచ్చావు అక్క? ఏమైందక్క? ఏమైంది?
నన్ను పిల్లని మీ బావ తన్ని తెరివేశారు. ఎక్కడికి వెళ్ళాలో తెలియక నీ దగ్గరకు వచ్చాను. నా వల్ల మీకు సుఖం లేకుండా పోయిందే.
ఏడవకక్క, ఏడవకు, ఏడవకు, ఊరుకో.
ఏమిటి సౌందర్య, ఏమైంది?
మా అక్కని మా బావ ఇంట్లోంచి తరిమేశాడు.
ఏ,
ఆయన కట్నం కింద మూడు లక్షలు ఇవ్వాలి, మా నాన్న ఇవ్వలేకపోయాడు. అయినా పర్వాలేదు, ప్రసాద్తో ఈ విషయం చెప్పాను. అతను మూడు లక్షలు అడ్జస్ట్ చేస్తానన్నాడు. అన్ని సర్దుకుంటాయి.
ఇది మూడు లక్షలతో తీరే సమస్య కాదు.
మేడం
ఇవాళ మూడు లక్షలు అంటాడు, రేపు ఐదు అంటాడు, ఆ తర్వాత పది అంటాడు. ప్రతిసారి ఇలా ప్రసాద్ దగ్గరికి వెళ్ళి అడుగుతావా? అతను ఏమనుకుంటాడు? మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావా? ప్రస్తుతం మనకు కావాల్సింది మీ అక్క సమస్యకి శాశ్వత పరిష్కారం. ఏమమ్మా, ఆయన పొమ్మంటే నువ్వు వచ్చేదివేనా?
తాగొచ్చి చితకుతున్నారు.
అంటే చూస్తూ ఊరుకుంటావా? నువ్వు కూడా తిరిగి తరద్దు. చూడండి, ఈ సమస్య ఈవిడ ఒక్కరిదే కాదు, మీ ఆడవాళ్ళందరిది. మీ ఆడవాళ్ళు అణిగిమణిగి ఉన్నంత వరకు మీ మొగాళ్ళు మీ నెత్తిరెక్కి తొక్కుతూనే ఉంటారు. మీ ఆడవాళ్ల సమస్యల్ని మీరే పరిష్కరించుకోవాలి. మీ దగ్గర నుంచి కట్నం తీసుకునే వెధవల ముఖాన పేడ నీళ్లు మీరే చల్లండి. వెళ్ళండి, ఎదిరించండి.
మీరు మీరు అని మమ్మల్ని అంటున్నారు, మరి మీరో?
నాతో కూడా కలిపిలేవమ్మా, ఏదో ఎమోషన్ అలా అన్నాను. పదండి, అతని ఇంటి ముందుకెళ్ళి సత్యాగ్రహం చేసి ఈ సమస్యకి ఇవాళే ఫుల్ స్టాప్ పెట్టాలి. రండి, బయలుదేరండి.
పదక్క.
వరకట్న సమస్య డౌరీ, వరకట్న సమస్య డౌరీ, మహిళా లోకం, వరకట్న పిశాచి డౌరీ, మహిళా లోకం, వరకట్న పిశాచి.
ఇదే ఇల్లు,
మీ ఆయన పేరేంటి?
ఏడాకుల వెంకట్రావు.
ఏ, వాళ్ళ ఆయన పేరు చెప్పడానికి మీ అక్కకు సిగ్గా? ఇదే ఆడవాళ్ళు ముందు ఈ జాడ్యం నుంచే బయటపడాలి. వెంకట్రావు గారు, ఏడాకుల వెంకట్రావు గారు.
ఎవరు మీరంతా? మీ అందరికి నా ఇంటి ముందు ఏం పని? ఓహో, నీకు సపోర్టుగా ఈ గ్యాంగినంతా వేసుకొచ్చావన్నమాట.
అదేం కాదు సార్, ఆవిడదేం తప్పులేదు, మేమే కావాలని వచ్చాం. తెలుసో తెలియకో ఆవిడ్ని బయటకు గెంటేసి మీరు తప్పు చేశారు. జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పుడు ఆవిడ్ని లోపలికి తీసుకెళ్ళండి.
దాందేముంది, నేను అడిగిన మూడు లక్షలు ఇస్తే అలాగే తీసుకెళ్తా.
అలా కాదు, ముందు ఆవిడ్ని లోపలికి తీసుకెళ్ళండి, అన్ని విషయాలు తర్వాత మాట్లాడుకుందాం. పది మంది ముందు అల్లరి బాగోదు కదా.
ఇదే బెటర్ మేడం, ఇక్కడైతే నాకు రాసుకోవడానికి బాగుంటుంది.
నువ్వు ఉండవయ్యా, మధ్య నీ కూడా ఏమిటి? మీరు తీసుకెళ్ళండి.
మూడు లక్షలు ఇస్తేనే దానికి ఇంట్లోకి ఎంట్రీ.
బావా, మా నాన్న పరిస్థితి నీకు తెలియంది కాదు. ఉన్నట్టుండి అంత డబ్బు ఎక్కడి నుంచి తేగలడు?
తేగలడు, తెస్తాడు.
మేడం,
తెస్తే మాత్రం అంత డబ్బు మీకెందుకు ఇవ్వాలి? చూడండి, మర్యాదగా దిగొచ్చి ఆవిడ్ని పైకి తీసుకెళ్తారా, లేకపోతే మమ్మల్ని తీసుకొచ్చి దిగబెట్టమంటారా?
ఆయన దిగి రాడు, ఆడవాళ్ళని ఫేస్ చేయలేని మగాడు.
హెడ్లైన్ కి బాగుంటుంది.
దిగి రావడానికి నాకేమైనా భయమా? ఇదిగో వస్తున్నా.
మగాన్ని కిందకి దించిన ఆడవాళ్ళు, ఇది కూడా బాగానే ఉంటుంది.
వచ్చాను. అయితే ఏంటంట?
చూడండి వెంకట్రావు గారు, మీకు ఒక కూతురుంది. రేపు దీనికి పెళ్ళయి దీని మొగుడు మిమ్మల్ని కట్నం అడిగాడు అనుకోండి, అప్పుడు మీ పరిస్థితి ఏమిటి?
ఆ పరిస్థితి నాకు రాకూడదనే ముందు జాగ్రత్త పడుతున్నా.
ముందు జాగ్రత్తతో కాదు, మందు జాగ్రత్తతో. అయినా అంత జాగ్రత్త మీకు అక్కర్లేదు రండి. మీ కూతురికి పెళ్ళయ్యే నాటికి కాలం మారిపోతుంది. దాన్ని గనక కట్నం అడిగితే మొగుణ్ణి అత్తమామల్ని చెప్పుతో కొట్టే రోజు వస్తుంది. ఆవిడకి ఆ ధైర్యం లేదు కాబట్టి మేమంతా వెంట రావాల్సి వచ్చింది.
ఏమిటే తెగ రెచ్చిపోయి మాట్లాడుతున్నావు? నాతో ఫైటింగ్కి వచ్చావా?
మేమందుకు రాలేదు. మీకంత సరదాగా ఉంటే తప్పదు మరి.
నార్మల్.
ద్వితీయ విఘ్నం కాకుండా ఇంకొకటి కొడతారా?
మేడం
మేడం మేడం నన్ను వదిలిపెట్టండి. నాకు కట్నం వద్దు, ఏమొద్దు. నా భార్యను నేను ఏలుకుంటాను.
వెళ్ళమ్మా,
పప్పి ఎక్కడికి వెళ్ళావమ్మా డాడీని వదిలిపెట్టి? దా దా దా.
పదమ్మా. అయ్యో, ఇలాంటి పనులు చేయకూడదు, వెళ్ళండి.
Thank you madam, thank you very much.
పద వెళ్దాం.
పదండి.
మేడం, ఒక చిన్న ఇంటర్వ్యూ.
ఇంటర్వ్యూనా? నాకు అలవాట్లేదు.
అదేదో నేనే రాసుకుంటాను, ఫోటో మాత్రం చాలా ఇంపార్టెంట్.
మేడం సరోజిని మేడం గురించి భలే రాశారే.
మేడం మేడం కంగ్రాచులేషన్స్, నిన్నటి విషయం పేపర్లో పడింది.
మేడం మేడం
అవునా?
మీ ఫోటోలే మేడం.
కంగ్రాచులేషన్స్, మీరు బుక్ అయిపోయారు మేడం, ఫుల్ గా బుక్ అయిపోయారు. ఇక నుంచి మీరు ఈ హాస్టల్ కే పరిమితం కాదు, మీరు పబ్లిక్ ఫిగర్. మీ గురించి జర్నలిజం కోడెక్కుస్తుంది. ఆ నాకు టైం అయింది, వస్తాను.
ఏ సౌందర్య, ఎక్కడికి?
నేను వెళ్ళి ప్రసాద్ని కలిసి నా ప్రాబ్లం సాల్వ్ అయిపోయిందని చెప్పొచ్చేస్తాను.
దానికంత కంగారెందుకు? అతనికి అన్ని విషయాలు తెలుసు.
అతనికి ఎలా తెలుస్తుంది మేడం?
నువ్వే చెప్పావుగా జర్నలిజం కోడై కూస్తుందని. ఈ పాటికి పేపర్లన్నీ చదివే ఉంటాడు.
అయినా సరే నేనే వెళ్ళి పర్సనల్ గా చెప్తే సంతోషిస్తాడు. బాయ్
బాయ్.
నేను రా.
నోర్మై.
నాన్నమ్మ నేను తీసుకురామని సరోజిని.
అవతల సౌందర్య నా కోసం వెళ్తోంది, నేను వెళ్తున్నా.
నాన్నమ్మ ప్రోగ్రామ్ దానికన్నా అర్జెంట్. ఓ పని చేయి, రెండు నిమిషాలు మాట్లాడి అక్కడి నుంచి అలాగే వెళ్ళిపో.
నీతో కర్మరా.
ప్లీజ్ రా.
పదండి.
రామ్మా సరోజిని, రా. ఇంత చిన్న వయసులోనే ఎంత పేరు సంపాదించావమ్మా. మరి మా రోజుల్లో ఎన్ని త్యాగాలు, ఎన్ని సత్యాగ్రహాలు చేసినా ఇంత స్పీడుగా పేరొచ్చేది కాదు. సంతోషం తల్లి, చాలా సంతోషం. చూడు, వీళ్ళందరూ నిన్ను కంగ్రాచులేట్ చేయడానికి వచ్చారమ్మా.
Congrats madam. Congrats madam. Congratulation.
Hello hello. ఈవిడ మిసెస్ సులోచన నాయుడు, హైదరాబాద్ మహిళా మండలి ప్రెసిడెంట్.
మొత్తానికి అతనికి గొప్ప గుణపాఠం నేర్పారు. డౌరీ ప్రాబ్లంతో బాధపడే వారికి మంచి ఇన్స్పిరేషన్. ఏది ఒకసారి ఆ చేయలేవండి. ఫైట్ చేసిన ఆ చేతికి చిన్న ప్రజెంటేషన్.
ఏమిటది?
రింగు తీసుకో.
ఈవిడ మిసెస్ సుకన్యాదేవి, అనాథ బాలికల హాస్టల్ వార్డెన్.
సరోజిని గారు, నిన్న మీరు చేసిన పని చాలా బిగ్.
అబ్బే చాలా స్మాల్ అండి.
చాలా బిగ్ అంటుంటే
బిగ్గేనండి, బిగ్గే.
ఇప్పుడు విషయం ఏమిటంటే, వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ లెవెల్లో సంఘసేవ చేస్తున్నారు. కానీ వీళ్ల కృషి వెలుగులోకి రావాలంటే ఒక స్ట్రాంగ్ లీడర్ కావాలి. నువ్వే వాళ్ళ లీడర్గా ఉండాలని అందరూ ఆశిస్తున్నారు. నేను కూడా వాళ్ళ అభిప్రాయాన్ని సపోర్ట్ చేస్తున్నాను.
అయ్యయ్యో ప్లీజ్, నాకు అలాంటివేమీ వద్దండి.
అయ్యయ్యో మీరు అలా అనకండి. మేము ఎన్ని చేసినా అవి పబ్లిక్ రీచ్ కావు. ఇప్పుడు మీకు ఇమేజ్ ఏర్పడింది, మీకు ఫేస్ వాల్యూ ఉంది, అట్రాక్షన్ ఉంది.
మీరేం చేయక్కర్లేదు మేడం, మీరు ముందు నిలబడితే చేయాల్సినంత మేము చేస్తాం.
మా కోసం వాయిస్ ఇస్తే చాలు.
డబ్బింగ్ లాగా.
డబ్బింగ్. ఇక మీరు మా తరఫున రోజు ఫైట్ చేయొచ్చు.